Hello friends, welcome to నవలా హృదయం. ఈరోజు ఈ వీడియోలో మనం Vasanthasisiram novel next part చూడబోతున్నాం. వసంత్ అముద గురించి అడగగా తాము గదిలో ఉన్నప్పుడు ఏం జరిగిందో వివరంగా చెబుతుంది శిశిర. ఆమెను చూసి ఈర్ష్య పడుతున్నావా అని వసంత్ అడగగా, నాకేం లేదు, అయినా ఆమెనే పెళ్లి చేసుకోవాల్సింది కదా అంటుంది. ఆ మాటకు వసంత్ తన కోపాన్ని ముద్దుగా మార్చి ఆమెకు అందిస్తాడు. వసంత్ కబోర్డ్లో ఉన్న చిత్రపటాన్ని ప్రేమగా తడిమి నిద్రపోగా మరుసటి రోజు కాలేజీకి వెళ్లిన శిశిర తన పరిస్థితి వివరించి తనకు ఇకపై అటెండెన్స్తో సమస్య లేకుండా అనుమతి పొందుతుంది. హైదరాబాద్ బస్తీలోని ఓ ఇంటి ముందర గొడవ జరుగుతుంటే పోలీస్ అధికారి వచ్చి గొడవ చేస్తున్న మనుషులకు మద్దతుగా మాట్లాడతాడు. తలుపులు బద్దలు కొట్టి తన బిడ్డను కాపాడమని ఆడమనిషి కోరగా, డేవిడ్ మనిషి ఇంటి తలుపులు బద్దలు కొట్టేంత దమ్ముందా అని ప్రశ్నిస్తాడు ఒక స్థానికుడు. ఆ మాటకు గొడవ చేస్తున్న వారు జంకగా పోలీస్ అధికారికి అది బెదిరింపులా అనిపించి కోపం వచ్చింది. డేవిడా, వాడేమన్నా గొప్పవాడా? వాణ్ణి చూసి భయపడటానికి? ఆఫ్టరాల్ ఒక గూండా. ఇప్పుడే ఆ అమ్మాయిని తీసుకువచ్చి వారికి అప్పజెబుతాను, ఎవడు అడ్డు వస్తాడో నేను చూస్తాను అంటూ ఆవేశంగా ఆ ఇంటి తలుపులను కాలితో తన్ని తెరవపోయాడు. లోపల నుండి తలుపులకు ఉన్న గడులు మూసి తన గదిలోకి వెళ్లి తలుపులు వేసుకున్న ఒక అమ్మాయి గది మూలకు చేరి బయట నుండి వస్తున్న శబ్దాలకు భయపడి వణికిపోతూ ముడుచుకుపోయి కూర్చుంది. భుజాల వరకు చిందరవందరగా ఉన్న ఆమె జుట్టు ముఖంపై పడి ముఖాన్ని కప్పేయగా ఆమె కళ్ళు భయంతో మూసుకుపోయాయి. చేతులను మోకాళ్లకు బంధనాలుగా చుట్టి వాటి మధ్య తలపెట్టుకుని ఉండిపోయింది. అధికారి బలంగా తన్నడంతో ఇంటి తలుపులు పగలగా లోపలికి వెళ్లిన అతడి వెనుకే స్థానికులు మరియు గొడవ చేస్తున్న వారు కూడా వెళ్లారు. అధికారి ఇల్లంతా వెతికి చివరగా ఆమె ఉన్న గది వరకు వెళ్లి తలుపును నెట్టాడు. అది లోపలి నుండి బిగించి ఉండటం గమనించి, ఇదిగో లోపలెవరున్నా సరే బయటకు రండి, మేము పోలీసులం, మీకేం భయం లేదు అని అరిచాడు. పోలీసులం అన్న మాట విన్న ఆ అమ్మాయి కాస్త ధైర్యం చేసి లేచి వచ్చి తలుపు సన్నగా తెరిచింది. ఎదురుగా కనిపించిన అధికారిని చూసి కాస్త ధైర్యం చేసి ఇంకాస్త తలుపులు తెరిచిన ఆమె అక్కడున్న మనుషులను చూసి గబుక్కున తలుపులు ముయ్యబోయింది. అప్రమత్తంగా ఉన్న ఆడమనిషి వేగంగా స్పందించి ఆమె చెయ్యి పట్టుకుని బయటకు లాగగా ఆమె పట్టు విడిపించుకోవడానికి చూసింది ఆ అమ్మాయి. ఆ ఆడమనిషిని చూడగానే బెదిరిపోతూ, నన్ను వదలండి, నేను రాను అంటూ మాటలు కూడా పలుక్కుని ఏడుపు మొదలుపెట్టింది. ఆ ఆడమనిషి పోలీస్ అధికారి వంక చూసి చిన్నగా సైగ చేయగా అతడు కూడా అందుకు ప్రతి సైగ చేశాడు.
ఆ ఆడమనిషి వెంటనే, అసలు ఎలా చిక్కిపోయావో చూడు, నా బంగారమే, ఎంత చక్కగా ఉండేదానివి అంటూ కన్నీరు కార్చడం మొదలుపెట్టగా ఆ అమ్మాయి వణికిపోతూ ఆమె నుండి దూరంగా వెళ్లడానికి విశ్వ ప్రయత్నం చేసింది. కాని శక్తి చాలక ఏడుస్తూ పెనుగులాడుతుంటే చుట్టూ ఉన్న మిగతా జనాల్లోని ఒక మనిషి, ఏమమ్మా మీ అమ్మాయి అయితే నీతో రావాలి కానీ ఇలా ఎందుకు రానంటుంది? మీ వాలకం చూస్తే నాకు అనుమానంగా ఉంది, ముందు ఆ పిల్లనొదులు అని అంది. అందుకు ఆ ఆడమనిషి ఏడు పందుకొని, అదేనమ్మా నా బాధ కూడా, ఎంత చక్కగా ఉండే పిల్లను ఇలా అయిన వాళ్లను కూడా గుర్తుపట్టలేని స్థితికి తీసుకొచ్చారు. ఇకపై సహించేది లేదు. మా పిల్లను నేనే తీసుకుపోయి నా బంగారాన్ని జాగ్రత్తగా చూసుకుంటాను, రామ్మ అంటూ ఆ అమ్మాయి చెయ్యి బలంగా పట్టుకొని తన వైపుకు లాక్కుంది. పోలీస్ అధికారి కూడా వారికి మద్దతిస్తూ ఆమెకు సాయం చేయండి అని ఆడమనిషితో వచ్చిన వారికి చెప్పగా, ఇంకా ఎదురు మాట్లాడితే పోలీస్ అధికారి ఏం చేస్తాడో అన్న భయంతో ఊరకుండిపోయారు స్థానికులు. ఆడమనిషితో ఇంకో ఇద్దరు మగవాళ్లు కలిసి ఆ అమ్మాయిని బలవంతంగా బయటకు తీసుకొచ్చి తమ కారులో కూర్చోబెడుతుండగా వారిని తోసేసి ఆ అమ్మాయిని తన వైపుకు లాక్కున్నాడు అప్పుడే అక్కడికి చేరుకున్న ఒక యువకుడు. అతడిని చూసిన అమ్మాయి సంతోషంగా కళ్ళు తుడుచుకొని అతడి వెనుక నిలబడగా, ఎవడ్రా అది పళ్ళు కొరుకుతూ చూసింది ఆడమనిషి. ఎదురుగా ఉన్న మనిషిని చూసి ఆమె భయంతో వెనుకడుగు వెయ్యగా అప్పటి వరకు వారిని నిలువరించాలని చూసిన స్థానిక ఆడమనిషి, వచ్చావా రుద్ర, వీళ్ళెవరో కాని పాపం ఆ పిల్లను ప్రశాంతంగా ఉండనిచ్చేలా లేరు. మేము ఎంత చెప్పినా వినకుండా తీసుకువెళ్తున్నారు. వారికి ఆ అధికారి కూడా తోడయ్యేసరికి మేమేమీ చెయ్యలేకపోయాం అని జరిగింది మొత్తం వివరించింది. అంతా విన్న రుద్ర కళ్ళు ఎర్రబడగా కోపంగా చూస్తూ నిలబడ్డాడు. పోలీస్ ఆఫీసర్ రుద్ర దగ్గరకొచ్చి, అయితే ఆ డేవిడ్ మనిషి నువ్వేనా? నువ్వు అంత పెద్ద మొనగాడివా? వెటకారంగా అంటూ రుద్ర కాలర్ పట్టుకున్నాడు. మళ్లీ మాట్లాడుతూ, నేను నిన్ను అరెస్ట్ చేస్తున్నాను అంటూ జీపు వద్దకు తీసుకువెళ్లడానికి ప్రయత్నించగా రుద్ర అతడి చేతిని మర్యాదగా విడిపించుకుంటూ, కారణమేంటో తెలుసుకోవచ్చా అని అడిగాడు. నీకు కారణాలు కావాలా? అయితే చెప్తా విను. వాళ్ళ అమ్మాయిని నువ్వు కిడ్నాప్ చేసి తీసుకువచ్చావని వాళ్ళు నీపై కంప్లైంట్ ఇచ్చారు అంటూ ఎఫ్ఐఆర్ చూపించాడు. అందుకు రుద్ర, నేను కిడ్నాప్ చేసినట్లు సాక్ష్యం ఏంటి అని అడగగా, నీ ఇంట్లో ఆ అమ్మాయి దొరికింది, అంతకన్నా సాక్ష్యం కావాలా నీకు? నోరు మూసుకొని జీపెక్కు అధికార దర్పంతో అన్నాడు పోలీస్ ఆఫీసర్. పోలీస్ అధికారి మాటలతో కాస్త ధైర్యం వచ్చిన ఆడమనిషి రెండడుగులు ముందుకు వేసి నిలబడింది. రుద్ర, ఆ మాట ఆ అమ్మాయి చెప్పిందా అని ప్రశ్నించగా, మా అమ్మాయికి ఏవో మాయ మాటలు చెప్పి తీసుకొచ్చావు, అయినా తను మైనర్ కాబట్టే తనకు కావలసినవన్నీ మేమే చూసుకుంటాం, తనకేదో మత్తు పెట్టావు అని ఆరోపించింది ఆడమనిషి. మరో మాట మాట్లాడబోయిన రుద్రను మాట్లాడనివ్వకుండా జీప్ వద్దకు లాక్కు వెళ్లాడు పోలీస్ అధికారి.
ఆ అమ్మాయి కూడా రుద్రను అనుసరిస్తుంటే ఆమెను తన వాళ్లు పట్టుకుని ఆపారు. తను మైనర్ కాదు అని జీప్ ఎక్కబోతున్న రుద్ర చెప్పగా, ఆమె మైనర్ అని నా దగ్గర సాక్ష్యాలున్నాయి, అవన్నీ వివరంగా చూపించి నీ సంగతి స్టేషన్లో చెబుతా, ముందు బండెక్కు అంటూ రుద్రను జీపులోకి తోశాడు ఆఫీసర్. సరిగ్గా అదే సమయంలో మరో పోలీస్ జీప్ అక్కడికి రాగా అందులోంచి పై అధికారి దిగి, ఇక్కడ మీరేం చేస్తున్నారు మిస్టర్ అని మొదటి అధికారిని ప్రశ్నించాడు. అందుకతడు మొదట షాక్ అయినప్పటికీ సర్దుకొని, మైనర్ అమ్మాయిని కిడ్నాప్ చేశాడు సార్ వీడు అని చెప్పగా, మైనరా అంటూనే ఏడుస్తున్న అమ్మాయి వంక చూసి, ఆమె వివరాలు చెక్ చేశారా, ఐడి ఏది, మైనర్ కేసు అంటే మామూలు విషయం కాదు కదా అని ప్రశ్నించాడు పై అధికారి. దానికి తడబడిన క్రింది అధికారి, అది ఇక్కడ లేదు సార్, కానీ ఆ అమ్మాయి సొంత వాళ్ళు ఇక్కడే ఉన్నారు, కావాలంటే వారిని అడగండి అన్నాడు. అందుకు పై అధికారి వారి వంక చూసి మరోసారి ఆ అమ్మాయి వంక చూశాడు. ఆమె వారి నుండి విడిపించుకోవడానికి ప్రయత్నించడం గమనించి, వీళ్ళు మీ సొంత వాళ్ళా అని ప్రశ్నించాడు. ఆమె ఆలోచించి భయంగా అవునని తల ఊపగా, విన్నారా సార్, తాను వాళ్ళమ్మాయే అంటూ ఇంకేదో చెప్పబోయినా క్రింది అధికారిని ఆపాడు అతడు. నువ్వు మైనర్వా? అంటే నీ వయసు పద్దెనిమిది సంవత్సరాల కన్నా తక్కువ, ఇతడు నిన్ను కిడ్నాప్ చేశాడా అని పై అధికారి ఆ అమ్మాయిని ప్రశ్నించగా జంకుతూనే తల అడ్డంగా ఊపింది ఆ అమ్మాయి. అందుకు ఆడమనిషి కల్పించుకొని, తను ప్రస్తుతం స్థిమితంగా లేదు సార్, అందుకే సరిగ్గా చెప్పలేకపోతుంది అంటూ అమ్మాయి చెయ్యి పట్టుకొని ప్రేమ నటిస్తూ చెప్పింది. అందుకతడు, అలా అయితే ఆమె మీరు బంధువులని చెప్పడం కూడా సరిగ్గా చెప్పలేదనుకోవచ్చు కదా, ఆమెను వదిలేసెళ్ళండి అనగా గతుక్కుమంది ఆమె. అదేంటి సార్ అలా అంటారు అని ఆమె అనగా, ముందు ఆమె మీ మనిషే అయితే తన ఐడి చూపించండి, మీ దగ్గర ఉంటుంది కదా అని ప్రశ్నించగా తడబడింది ఆమె. వెంటనే కారులో ఉన్న బ్యాగు నుండి ఒక కార్డు తీసి అతడి చేతిలో పెట్టింది. అది చూసిన అతడు, ఇది పాత రేషన్ కార్డు, మనుషులను పిచ్చోళ్లను చేయాలనుకుంటున్నావా? నేను అడిగింది ఆమె వయస్సును సూచించే ఆధార్ కార్డు, చూస్తుంటే కావాలనే దాస్తున్నట్లున్నావు. ఏమయ్యా, ఆ అమ్మాయిని చూస్తే నీకు మైనర్లా ఏ యాంగిల్లో కనిపించింది? ముందు వివరాలు తీసుకోకుండా వచ్చి గొడవ చేయడమేనా అని క్రింది అధికారిని కసిరాడు. అప్పటికే అతడికి ఆ గొడవ పట్ల అనుమానం మొదలైంది. అతడు లేడీ కానిస్టేబుల్కు సైగ చేయగా ఆమె ఆడమనిషి దగ్గర ఉన్న బ్యాగ్ లాక్కొని అందులోంచి ఆ అమ్మాయి ఆధార్ కార్డు తీసి పై అధికారికి అందజేసింది. ఆ గొడవను చేస్తున్న వాళ్ళు బిక్కముఖాలు వేసి చూస్తుంటే ఆధార్ కార్డును పరిశీలించిన అధికారి, ఈ అమ్మాయి వయసు పంతొమ్మిది సంవత్సరాలు, తనను మైనర్ అని ఎలా చెబుతావు అని క్రింది అధికారిని అడిగాడు. అందుకతడు తప్పు తన మీదకు రాకూడదు అని, అది సార్ వీళ్లు మైనర్ అని చెబితే వచ్చాను సార్, అడిగితే ఆమె వయసును ధృవీకరించే ఐడి కార్డ్ ఏది కూడా వారి దగ్గర లేదని చెప్పారు, కానీ ఇప్పుడెలా తీసుకొచ్చారో తెలియడం లేదు అంటూ గొడవ చేసిన వారి వైపు చూపించాడు. అంతలో వారిలోని ఆడమనిషి ముందుకు వచ్చి, తన వయసు పంతొమ్మిది సంవత్సరాలు, కానీ తనకు మతిస్థిమితం సరిగ్గా ఉండదు, అలాంటి అమ్మాయికి అయిన వాళ్లుగా మా రక్షణ అవసరం, మా అమ్మాయి అని తనే ఒప్పుకుంది కదా, ఇంకేం కావాలి మీకు, మాకు అప్పచెప్తే తీసుకెళ్తాం అని అంది. అందుకు ఆ అధికారి వారి వంక రుద్ర వెనుక నిలబడిన అమ్మాయి వంక పరిశీలనగా చూశాడు. ఇంతలో ఆమె, మీరే చూడండి తన వాలకం చూస్తే చూస్తే ఆ వయసు వాళ్ళు ఉండే రీతిలోన ఆమె మీకు కనిపిస్తుంది, అమాయకురాలు సార్ తను, పోయి పోయి తనను కిడ్నాప్ చేసి చిత్రవద చేస్తున్నారు, మనుషులా వీళ్ళు అంటూ చీరకొంగు ముక్కుకు అడ్డు పెట్టుకుని ఏడుస్తూనే చీదుతూ చెప్పింది. అందుకు రుద్ర పై అధికారికి ఏదో చెప్పబోయేంతలో అతను విసుక్కొని, ఇక్కడంతా ఏదో గందరగోళంగా ఉంది, ముందు అందరూ స్టేషన్కు నడవండి, మీ సంగతి మీ గొడవ సంగతి అక్కడ తేలుస్తాను రుద్రవంక కోపంగా చూస్తూ చెప్పి తన వాళ్లకు సైగ చేశాడు. దాంతో రుద్రను అమ్మాయితో సహా అందరినీ జీపెక్కించారు కానిస్టేబుల్స్. ఏమవుతుందో ఏమో అన్న కంగారుతో చూస్తూ ఉండిపోయారు స్థానికులు. ఇంతకీ రుద్ర ఇంట్లో ఉన్న అమ్మాయి ఎవరు? గొడవ చేస్తున్న మనుషులకు ఆమెకు సంబంధమేంటి? పోలీస్ ఆఫీసర్ ఆమెను ఎవరికి అప్పగిస్తాడు? నిజంగానే ఆ అమ్మాయికి మతిస్థిమితం లేదా? తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి వసంతశిశిరం రాబోయే ఎపిసోడ్స్ వినండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ సన్నిహితులకు షేర్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. ఇట్లు మీ నవలా హృదయం team. Thank you for listening.